హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద శరణ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంది. డోర్ కొట్టగానే శరణ్య వాళ్ళ నాన్న డోర్ ఓపెన్ చేస్తే ఆనందం చూసి ఒక్కసారిగా అమ్మ ఆనంద నువ్వా అని అంటే అన్నయ్య మీరా అని అంటూ లోపలికి వచ్చేస్తారు. లోపలికి వచ్చిన తర్వాత మీరేంటమ్మా ఇలా వచ్చారు అని అంటూ అడగటంతో అప్పుడే ఆనంద పిఏ ఇలా చెప్తూ ఉంటుంది, ఇక మా మేడం ఒక అమ్మాయి గురించి వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారు. ఆ అమ్మాయి ఇల్లు మీ ఇల్లు ఒకటే అని ఇప్పుడు ఇక్కడికి వచ్చేదాకా మాకు తెలియలేదు అని అంటూ చెప్పగానే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆనంద, అవును మా రాజ్కోటి సిల్క్స్ స్పాన్సర్షిప్లో ట్రెక్కింగ్ పోటీ పెట్టాము, అప్పుడు గెలిచింది అని అంటే అక్కడ గెలిచింది నేనే ఆంటీ అని అంటూ అనన్య చెప్తుంది. ఇక అప్పుడే ఆనంద లేచి వచ్చి అనన్యని అలాగే చూస్తూ పక్కన ఉన్న శరణ్యని చూస్తూ ఇలా అంటుంది, మీ అక్క గెలుపు కోసం తనకి తనకే అవకాశం వచ్చేలా చేసింది నువ్వే కదా అని అంటే అప్పుడు శరణ్య నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య వైపు చూస్తే అనన్య చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అనన్యని గమనించిన శరణ్య ఇక ఒక్కసారిగా బాధపడుతుంది. ఇక అప్పుడే ఆనంద నీకు ఏం కావాలో అని అంటూ ఇలా చెప్తూ ఉండగానే ఒక్కసారిగా శరణ్య అంటుంది, అది కాదు ఆంటీ, మా అక్కే నా కోసం ప్రైజ్ మనీ వద్దనుకుంది అని చెప్పగానే ఒక్కసారిగా వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఆనందతో సహా అందరూ షాక్ అయిపోతారు. అనన్య కూడా వాళ్ళ చెల్లి తన కోసం అబద్ధం చెప్పడంతో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఆనంద శరణ్య నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా అని తెలుసుకుంటుందా లేదా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.